ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుండి మంత్రివర్గం ఉందా? లేదు, మంత్రివర్గం ముసుగులో ఒక బానిసలు, ఒక తరహా బానిసత్వానికి అలవాటు పడిపోయినటువంటి బానిసత్వాన్ని పెంచి పోషిస్తున్నటువంటి మంత్రివర్గం శాసనకర్తలుగా ఉన్నారో అర్థం కావడం లేదు. ఎందుకంటే ఏ మంత్రిత్వ శాఖకి ఆ మంత్రికి కనీస అవగాహన లేదు, అజమాయిషీ కూడా లేదు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ PGRS complaints ఉన్నాయి. PGRS complaints మీద ఎవరు కన్సైంట్ మంత్రిత్వ శాఖ మానిటరింగ్ లేదు. కింద అధికారులు దాన్ని మోడీ చేసి రీస్టేట్మెంట్స్ అన్ని కూడా తప్పుడు పత్రాలు సృష్టించి కేసు PGRS కంప్లైంట్ని క్లోజ్ చేసేస్తున్నారు. దీని మీద పై అధికారులు కూడా అసలు ఇందులో ఎంతవరకు జెన్యూనిటీ ఉంది అనేది ఏమీ చూడడం లేదు. అసలు నియోజకవర్గ సమస్యల మీద కనీసం ఏ మంత్రి అయినా సరే దృష్టి కేంద్రీకరించినటువంటి ఒక్క మంత్రిని చూపించమనండి. కేవలం అధిష్టానానికి బానిసలుగా ఉంటున్నారు, నెల జీతాలు తీసుకుంటున్నారు, నోరు మూసుకొని వాళ్ళు చెప్పిన చోట ఎవరైతే ఈ కార్పొరేట్ టీమ్స్ ఉన్నాయో లేదా అధిష్టానం నుంచి ఆదేశాలు ఉన్నాయో నెలకి 25 కోట్లు 30 కోట్ల రూపాయలు పేమెంట్ తీసుకుంటున్నారు. అలాగే వాళ్ళు ఇష్టానుసారం పాలనని గాలికి వదిలేశారు. ఆ మంత్రిత్వ శాఖలో ఏ విధమైనటువంటి డెవలప్మెంట్స్ ఉండవు. అలాగే భవిష్యత్తు కార్యాచరణ ఏంటో అర్థం కాదు, బిడ్డల భవిష్యత్తు ఏంటో అర్థం కాదు, ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు ఏంటో అర్థం కాదు. అసలు మంత్రులు ఎందుకున్నారు? ఎన్ని కోట్ల రూపాయలు ఆ నిధులు ఆంధ్రప్రదేశ్ ఖజానాకు ఉన్నాయి? ఏ మంత్రిత్వ శాఖకి ఎంత ఉంది? దాని మీద మీరు ఖర్చు పెట్టేటటువంటిది ఏంటి, మీ ఫ్యూచర్ ప్లానింగ్ ఏంటి అనేది ఎవరికీ తెలియదు. కానీ ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో మంత్రివర్గం ఉన్నదని చెప్పుకోవడం కన్నా ముఖ్యమంత్రి ఉన్నాడు అని చెప్పుకోవడంలో తప్పులేదు. ఎందుకంటే ముఖ్యమంత్రి దగ్గర నుంచి అన్ని సందేశాలు అన్నీ జరుగుతున్నాయి, తప్పులేదు. కానీ మరీ డమ్మీలుగా ఒక పంచాయతీ మెంబర్కు ఉన్నటువంటి విలువ కూడా ఈరోజు క్యాబినెట్లో మంత్రులకు లేదు. అంత ఘోరమైనటువంటి దుస్థితిలో ఈరోజు మంత్రులు ఉంటున్నారు. వాళ్ళు చెప్పమన్న చోట సంతకాలు పెడుతున్నారు. అలాగే ఒక తరహా కార్పొరేట్ శక్తులకి బానిసలుగా బ్రతుకుతున్నారు. ఆ కార్పొరేట్ శక్తులకి అవసరమైనటువంటి పనులు అన్ని ఫైల్స్ మీద సంతకాలు పెడుతున్నారు. ఆ మంత్రులందరికీ కూడా నెలకి 25 కోట్లు 30 కోట్ల రూపాయలు పేమెంట్ వచ్చేస్తుంది. అలాగే ప్రభుత్వం ఇచ్చేటటువంటి జీతాలు వచ్చేస్తున్నాయి. అలాగే అన్ని సౌకర్యాలు అనిపిస్తున్నారు. ఇక్కడ ప్రజల బలిపశువులుగా ఉంటున్నారు. ఏ మంత్రిత్వ శాఖ నుంచి అయినా సరే ప్రజల కోసం కానీ ఈ రాష్ట్రం కోసం కానీ ఒక మెరుగైనటువంటి డెవలప్మెంట్ ఉంది అని చెప్పుకోవడానికి ఒక్క మంత్రిని చూపించమనండి. ఆర్థిక నేరాలకి మూల విరాట్లుగా నిలబడుతున్నారు.